దామెర మండలం ఉరుగొండ గ్రామంలో పశువైద్య పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో గొర్రెలు, మేకలకు ఉచిత నట్టల నివారణ కార్యక్రమాన్ని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం నట్టల నివారణ మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం అందిస్తున్న ఉచిత మందులు, టీకాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గ్రామాల్లో నిర్వహించే శిబిరాల్లో టీకాలు వేయిస్తే వ్యాధులు నివారించవచ్చని తెలిపారు.
అది ప్రారంభించుకోవడం జరిగింది. దానికన్నా ముఖ్యంగా అది దాంతోపాటుగా ఈ ఉపాధి హామీ పథకం కింద కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి మీకు ఉపయోగపడేవి. వీటికి గొర్రెలకు షెడ్లు, అంటే క్యాటిల్ షెడ్స్, మా పశువులకు డైరీ షెడ్స్, అదేవిధంగా పౌల్ట్రీకి సంబంధించిన షెడ్స్, అదేవిధంగా మీ జీవాలను ఏమంటారు మీరు, సంబంధించిన షెడ్లకు.
డైరీ పౌల్ట్రీ అజోలా.
ఇదేంటి అజోలా అంటే
అజోలా అంటే మనం దానికి రోడ్
గడ్డి పెంచుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. వీటికి అవసరం ఉన్నవాళ్ళు, ఉత్సాహం ఉన్నవాళ్ళు మీ ఎంపీడీఓ దగ్గర
డాక్టర్ ఇస్తే డాక్టర్.
లేదా డాక్టర్ గారికి ఇచ్చినా కూడా ఎంపీడీఓ దగ్గర పంపిస్తారు. వాటిని కూడా మేము అనుమతి ఇవ్వడం జరుగుతుంది.